Hi, hello, నమస్తే. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని consultant neuro psychiatrist and sexologist doctor Sunil Reddy గారు మనతోని ఉన్నారు. అండ్ సెక్సువల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో సార్ని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్కారం అండి. Yeah, I'm good, thank you. అయ్యో,
ఓకే. చాలా మంది మద్యపానం తీసుకుంటుంటారు అండ్ స్మోకింగ్ చేస్తుంటారు, గుట్కా వగేరా వగేరా చేస్తుంటారు. ఏదైతే మనం తీసుకొని హానికరమైన వస్తువులు తీసుకుంటారు, అలాంటి వాళ్ళకు కూడా అంగస్తంభన సమస్యలు ఉంటాయా సార్?
యా, కరెక్ట్ అండి. ఇప్పుడు ఫస్ట్లో యంగ్ ఏజ్లో ఏంటి అంటే ఆల్కహాల్ తీసుకొని సెక్స్ చేయడం అనేది చాలా మందికి అలవాటు ఉంటుంది. సో యూజువలీ ఆల్కహాల్ ఏం చేస్తుందంటే మనిషిలోని యాంగ్జైటీని ఫస్ట్లో తగ్గిస్తుంది. దానివల్ల ఇతను ఆల్కహాల్ తీసుకొని సెక్స్ చేయడానికి ఇష్టపడతాడు. ఫైనలీ చిన్నగా ఏమవుతుందంటే ఆల్కహాల్ తీసుకున్నా కానీ ఇతనికి అంగస్తంభన రాదు. ఆబ్వియస్గా ఎనీ అడిక్టివ్ డ్రగ్స్ కానీ ఇవి కానీ అంగస్తంభన లోపాలు ఇస్తాయి. అప్పుడు ఇంకా ఆందోళన పెరిగిపోతుంది, ఇతని ఆల్కహాల్ ఎక్కువైపోతుంది, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్లోకి వెళ్ళిపోతాడు. సో ఇతను ముందే పసిగట్టి ఆల్కహాల్ని ఆపటమో లేకపోతే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకుంటే దీన్ని ఈజీగా సరి చేయొచ్చు. అదేవిధంగా సిగరెట్ స్మోకింగ్ వల్ల ఏంటి అంటే ఇతను ఆ కిక్ వల్ల ఇతనికి కొంతమందికి సిగరెట్ తాగేసి సెక్స్ చేయడం అనేది అలవాటు ఉంటుంది, ఆర్ సెక్స్ చేసిన తర్వాత సిగరెట్ తాగడం అనేది అలవాటు ఉంటుంది. ఆ విధంగా వీళ్ళు లింక్ చేసుకునేసి అడిక్ట్ అయిపోతారు సిగరెట్కి. సో ఇటువంటి ఈవెన్ మీరు అన్నట్టు గుట్కా కావచ్చు, వీటికి కూడా. కాకపోతే ఈ ఆల్కహాల్, సిగరెట్ ఈజీ అవైలబిలిటీ కాబట్టి ఈ సమస్యలతో నా దగ్గరికి చాలా మంది వస్తుంటారు. వీళ్ళకి ఈజీగా మనము ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు.
కొంతమంది డ్రగ్స్ తీసుకొని కూడా సెక్స్ చేస్తుంటారు, అంగస్తంభనం అవుతుంది, బాగా ఎంజాయ్ చేయొచ్చు అని. అలాంటి వాళ్ళకు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి సార్? ఆ టైంలో వాళ్ళకు అంగస్తంభనం ఉంటుందా?
యూజువలీ డ్రగ్స్ ద్వారా అంగస్తంభన రాదండి. బేసికలీ వయాగ్రా లాంటి మెడికేషన్స్ యూస్ చేసి వెంటనే రిక్రియేషనల్ డ్రగ్ లాగా చేస్తారు. బట్ అన్ని డ్రగ్స్కి ఇది ఎరెక్షన్స్ రావు. సో వీళ్ళ ప్రాబ్లం ఏంటి అంటే ఎరెక్షన్ వస్తుందని డ్రగ్ వేసుకుంటారు, కానీ ఎరెక్షన్ రాదు, ఆందోళనలకు వెళ్ళిపోతారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. సో అందుకనే ఒక ప్రొఫెషనల్ని నిజంగా సెక్షువల్ యాక్ట్ వాళ్ళకి erectile dysfunction ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి ఒక ప్రొఫెషనల్ని కలవడం బెటర్, కానీ వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకొని ఇబ్బంది పడకూడదు.
Okay sir, thank you so much sir. చాలా విషయాలు తెలుసుకున్నాం అండ్ మరో వీడియోలో కలుసుకుందాం.
Thank you అండి. Thank you.
Thank you sir.